Hello friends, welcome to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా నేను ప్రసాదం స్టైల్లో పాయసాన్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ పాయసాన్ని చాలా అంటే చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రసాదం స్టైల్లో పాయసాన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లోకి ఒక కప్పు వరకు రైస్ తీసేసుకోవాలి. మీరు ఈ పాయసానికి కొంచెం లావుగా ఉన్న రైస్ తీసేసుకుంటే చాలా మంచిది. లేకపోయినా సరే మీ దగ్గర ఏ బియ్యం ఉంటే ఆ బియ్యాన్ని ఒక కప్పు వరకు వేసేసుకోండి. సో ఇలా బియ్యం వేసేసిన తర్వాత ఈ బియ్యంలో కొన్ని వాటర్ కూడా వేసేసుకొని ఒక రెండు సార్లు కడిగేసి తర్వాత ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి తర్వాత కుక్కర్ని పొయ్యి మీద పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గాలి మొత్తం తీసేసి మూత తీసేసుకొని చూడండి, మనకు అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది. సో మనము ఒక కప్పు రైస్కి మూడు కప్పులు వాటర్ వేస్తే అన్నం అనేది ఇలా ఉడుకుతుందన్నమాట. మనం చేసుకునేది పాయసం కాబట్టి అన్నం అనేది కొంచెం మెత్తగా ఉడికితేనే చక్కగా టేస్టీగా ఉంటుంది. సో ఇలా అన్నం ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక లీటర్ వరకు చిక్కటి పాలు వేస్తున్నాను. సో ఈ పాలను వేసేసుకొని సరి అన్ని వైపులా చక్కగా కలిపేసి తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత వేరొక కడాయిలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసేసుకోండి. ఒక కప్పు బెల్లం వేసేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా అన్ని వైపులా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలపగా మనకు బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత పాలలో ఉడికిన అన్నం చూడండి, మెత్తగా స్మూత్గా చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని చక్కగా కలిపేసి మనం ఇందాక ప్రిపేర్ చేసేసుకున్న బెల్లం పాకాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. సో ఇలా చక్కగా కలిపేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను వన్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేస్తున్నాను. వేసేసుకొని తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి. నేను ముందుగానే నెయ్యిలో కాజుని కిస్మిస్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో ఇవి వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేయండి. పాయసం మనకు ఇలా స్మూత్గా కొంచెం పాలు పాలుగా ఉన్నప్పుడే మనం దించేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం చల్లారిన తర్వాత మరింత కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఇంతవరకు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. అంతేనండి, యమ్మీ యమ్మీగా ప్రసాదం స్టైల్లో పాయసం రెడీ. చూసారు కదండి, పాయసాన్ని చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇదే విధంగా మీ టైంని సేవ్ చేసేసుకొని ఇదే ప్రాసెస్లో ప్రసాదాన్ని ప్రిపేర్ చేసేసుకొని చక్కగా పూజ చేసేసుకోండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసేసుకోండి. Okay, thank you for watching.